తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం గరుడ గంగా నదీ తీరాన స్వయంభూగా వెలిసిన ఏడుపాయల వనదుర్గా భవానీ మాతకు సోమవారం తెల్లవారుజామున అమ్మవారికి నదీ జలాలతో పంచామృతంతో అభిషేకం, క్షీరాభిషేకం గావించి వస్త్రాలంకరణ గావించారు, పుష్పాలంకరణ గావించారు. వసంత పంచమి పురస్కరించుకొని వనదుర్గా మాతను సరస్వతి మాతగా అలంకరించి భక్తులకు ఈరోజు దివ్య దర్శనం ఇస్తున్నారు. కోరిన వారికి కోరికలు తీరుస్తున్న అమ్మవారి దర్శించుకుంటే సరస్వతి కటాక్షం వస్తుందని ప్రతీతి. మెదక్ హవేలీ ఘన్పూర్ మండలం తొగిట గ్రామానికి చెందిన శబరిమాత అమ్మవారిని దర్శించుకుని సరస్వతి కటాక్షం పొంది మూడు భాషలలో భక్తి ప్రవచనాలు చేసింది. మహారాష్ట్ర షోలాపూర్ నుండి శబరిమాతకు భక్తులు ఉన్నారు. కామారెడ్డి జిల్లాలో తాడ్వాయిలో శబరిమాత ఆశ్రమం ఉంది. ఇందుకు నిదర్శనమే అని ఇక్కడ ప్రాంతవాసులు చెప్తున్నారు. ఏడుపాయల వనదుర్గా భవానీ మాతను కొలిస్తే కటాక్షిస్తుందన్నారు.
వనదుర్గా మాతా కీ జై. ఓం భక్తాలి బృందాలి సలక్షణాయాః సంపూర్ణకర్త్రీం మహిషాసనాం శివాం మంజీరనీరస్వరఘోషదీప్తాం వనదుర్గమాంబాం శరణం ప్రపద్యే. ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. మరి ఈరోజు వసంత పంచమిని పురస్కరించుకొని వనదుర్గా అమ్మవారిని సరస్వతీ మాత దేవి రూపంలో అలంకరించడం జరిగింది. ఉదయాన్నే అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకము, తదనంతరం అమ్మవారికి సహస్రనామ కుంకుమార్చన, అదేవిధంగా వనదుర్గా అమ్మవారు సరస్వతీదేవి రూపంలో భక్తులకు దర్శనమిస్తుంది. అదేవిధంగా మరి ఈ రోజున ఎవరైతే చిన్నపిల్లలు అక్షరాభ్యాస కార్యక్రమం చేసుకుంటారో వారికి అఖండ విద్య, బుద్ధి, మేధస్సు కలుగుతాయి. ఈ యొక్క వచ్చేటువంటి భక్తులకు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా యొక్క ఆలయ ఈవో చంద్రశేఖర్ గారు అన్ని ఏర్పాట్లు కూడా చేయించారు. వనదుర్గా భవాని మాతాకి జై.